కారు డ్రైవ్ చేయొద్దని నీకు వెయ్యి సార్లు చెప్పాను. నీకేమైనా నాకు ఎంత బ్యాడ్ నేము. వానరు వానర్ లాగుండు, డ్రైవర్లా బిహేవ్ చేయకు.
నిన్ను లేట్గా ఎవడరమ్మన్నాడా?
ఏం వచ్చే వరకు వెయిట్ చేయలేవా? నీకోసం నేను వెయిట్ చేయలేదా? నిన్ను ఎప్పుడైనా నేను అడిగానా?
ఒరాయ్, నేను నీకు జీతం ఇస్తున్నాను.
నేను తీసుకుంటున్నాను, అందుకు నేనే డ్రైవ్ చేయాలి.
ఛ, పొద్దున్నే లేచి ఎవడ మొహం చూశాను, అంత రివర్స్ గేర్లో వస్తున్నాడు.
అయ్యో, ఏంటి కారుకు సొట్టబడింది?
వాడెవడో సైకిల్తో కొట్టాడు.
అందుకే గుర్రం పని గాడిద, గాడిద పని గుర్రం చేయకూడదనేది.
అంటే నేను గాడిదనా?
నేను గుర్రానని చెప్తున్నాను, నువ్వేంటో నాకు తెలీదు.
నీ
Good morning sir.
Good morning sir.
bad morning, very bad morning.
Very good morning sir.
Good morning sir.
నువ్వు ఒకసారి లోపలికి రా. బట్టలు తక్కువ వేసుకుంటే ఇంక్రిమెంట్లు ఎక్కువ ఇస్తారని ఎవరన్నా చెప్పారా?
లేదు సార్,
మరి లేకపోతే ఏంటా ప్రదర్శన?
మీలాంటి వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఒళ్ళు దాచుకోకూడదని మా మమ్మీ చెప్పింది.
ఏంటి వాళ్ళ ప్రోగ్రామ్స్?
ఫ్రీనే, అలా సరదాగా బయటికి వెళ్దామా?
నేను అడుగుతున్నది నీ ప్రోగ్రామ్ గురించి కాదు, నా ప్రోగ్రామ్ గురించి.
మీరేం చెప్తే అదే.
ముందు డిక్టేషన్ తీసుకో. టు the municipal corporation. వంగింది చాలు, కూర్చుని రాయ్. ఇదిగో నువ్వు నుంచుని అటు తిరిగి రాయ్. టు the municipal కార్పొ ఇదిగో నువ్వు ఇటు తిరుగు, నేనే అటు తిరిగి చెప్తా. రాసావా?
రాశాను సార్.
ఏం రాసావు ఒకసారి చదువు.
నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను, కలిసుందాం రా, పెళ్లి చేసుకుందాం రా, ప్రేమతో నీ గంగోత్రి.
ఓ I see. రే తోక,
తాజ్లో సూట్ బుక్ చేయమంటారా?
ఒకసారి వెళ్ళి నా ఆల్బమ్ తెచ్చి చూపించు.
ఆల్బమా? ఆల్బమ్ చూపిస్తే
ఏం జరుగుతుందో నాకు తెలుసు, చెప్పింది చెయ్యి.
నీ కర్మ.
ఏంటిది?
నిజం.
It's లై.
నువ్వు నోరు మూయి, నమ్మి తీరాలి.
నేను నమ్మను.
ఎలా హర్ట్ అయి వెళ్ళిపోతుందో చూసావా?
చాలే, నువ్వు జీఎంకి చెప్పి కొత్త పిఏ కావాలని పేపర్లో యాడ్ ఇమ్మను.
ఎందుకు దిక్కుమల్ల ఆల్బమ్ చూపించడానికా?
నువ్వెక్కువ మాట్లాడావంటే కొత్త పిఏతో పాటు కొత్త డ్రైవర్ కూడా కావాల్సి పేపర్లో యాడ్.
అంతకు తెగించావు అనమాట. ఓకే,
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
Coca Cola business.
అది కాదు,
ఓ ఇదా, ఉప్మా తింటున్నాను.
This is too much.
అవును, ఉప్మాలో ఉప్పు టూ మచ్గా ఉంది.
ఈ నెలకన్నారండి మీరు?
నేనెక్కడ కనిసెచ్చాను, సిసేరియన్ చేసి నెల ముందే బయటికి తీసేశారు.
అమ్మగారు అడిగేది ఆల్బమ్ గురించి.
పియ్యకి ఎందుకు చూపించావు అది?
లేకపోతే అది నా మీద బయట వేయాలని చూస్తుంది.
బాసుల మీద బయట వేసే రైట్ పియ్యలకి ఉందిరా. ఆ రోజుల్లో నేను కూడా నీ నాన్న దగ్గర పియ్యగా పనిచేస్తూ బయట వేసాగా పట్టి ఈ రోజు నేను నీకు మమ్మీ అయ్యాను.
ఈ రోజేంటి, నన్ను కన్న రోజే అయ్యావు. ఇంత కారంగా ఉందేంటి?
స్టమక్ మండి కావాలని వేశా.
అంటే ఏంటని మీ ఉద్దేశం? ఇలా ఉప్పు కారం ఎక్కువ వేస్తే చచ్చినట్టు తింటాడా?
తిన్నకపోతే మానేయమను.
ఇక లాభం లేదు అబ్బాయి గారు, వెంటనే ఒక మంచి అమ్మాయిని చూసి
పని మనిషిగా పెట్టేస్తా.
పెళ్లి చేసుకోవడానికేగా,
కాదు, వంట చేసి పెట్టడానికి.
అంతేగాని వెడ్డింగ్ మాత్రం చేసుకోవు. వరే వరే బుజ్జి, నీ వయసు వాళ్ళంతా వీకెండ్స్ లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటే, నా వయసు వాళ్ళంతా గ్రాండ్ సన్స్ తో ఆడుకుంటుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా?
పెళ్లి గురించి మీకున్న ధ్యాస ఈయనకి లేదండి.
చీ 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 చీ, ఆఫీసులోనే కాదు ఇంట్లో కూడా నాకు పీస్ లేదు. మిమ్మల్ని పీస్ పీస్ చేసి పారేస్తా.
ఇగో.
ఒరే ఒరే ఒరే.
ఇవాళ మన నైట్ లొకేషన్ ఇదే.
ఈ లేడీస్ హాస్టల్ ఏం దొరుకుతుంది గురు, రిబ్బన్లు సారాలు తప్ప.
ఎవరా మీరు? ఎవరా మీరు? ఏం చెప్తారు ఇక్కడ?
నేను చెప్పానా మనల్ని దొంగలు అనుకుంటాడని?
దొంగలను ఎందుకు అనుకుంటాం బాబు, మాకు ఆ మాత్రం తెలదేటి. కుర్రోళ్ళు లేడీస్ హాస్టల్కి ఈ టైంకి ఎందుకు వస్తారో మాకు బాగా తెలుసు.
మేము ఎందుకు వచ్చామో చెప్పు.
వన్ జీరో వన్ లో లీలారాణి కోసం, వన్ జీరో నైన్ లో పద్మ కోసం వచ్చుంటారు.
భలే కరెక్ట్ గా చెప్పేశారు బ్రదర్.
పద్మ, పద్మ ఏం చేస్తుంది?
ఇప్పుడు దాకా కారిడార్లో వెయిట్ చేసి ఇప్పుడే లోపలికి వెళ్ళింది.
ఓహో,
లీలారాణి నువ్వు కొంచెం కోఆపరేషన్ చేయాలి.
ఉందని చెప్తాం కదండి, ఫుల్ కోఆపరేషన్ చేస్తాం. ఇద్దరు చిరకొంద కొడిచేయండి.
అలాగే.
చా, ఆఫ్టర్ ఆల్ వంద రెండు వందలు అంటే చీప్గా. ఇదిగో తీసుకో,
అయ్యి బాబా ఐదు వందలే. నా బాబు నా బాబే, నువ్వు రోజు వచ్చాయి, ఫుల్ కోఆపరేషన్ చేస్తాను.
వచ్చేస్తాను.
ఇక జాకెట్ తీసి ఉంది, వెళ్ళిపో.
రే
పర్సు బాబు, పర్సు ఇది.
ఎందుకురా?
మధ్యలో ఆకలేస్తే తినొచ్చని.
నీ అబ్బా, అది బ్రెడ్ కాదురా.
ఓ అయ్యా,
రా. ఏంటి అలా చూస్తున్నావు?
గేదెలా ఉంది ఇది, స్టూడెంటా?
ఏ ఓడనే ఉంటుంది కానీ
ఓ
నాగ్, నాగ్, నన్ను వాటేసుకో నాగ్, నన్ను కాటేసుకో నాగ్, నాగ్ నన్ను వాటేసుకో.
చూసావా గురు, దీని పర్సనాలిటీకి నాకు కావాల్సి వచ్చాడట.
రేపు అమ్మల గారికి ఫోన్ చేసి చెప్దాం. కానీ అవెందుకురా?
బాగుంటే ఇంట్లో వాడుకోవచ్చు, లేకపోతే ఆఫ్ రేట్కి అమ్ముకోవచ్చు.
ఛీ, రా. రే, ఈ అమ్మాయికి ర్యాంక్ గ్యారంటీ.
మంచం ఇచ్చుండ్రు.
అదేంటి గురు ఇక్కడ సెటిల్ అయిపోయావు?
రే, ఈ అమ్మాయిని చూడరా ఎంత అందంగా ఉందో.
మనం వచ్చింది పెళ్లి చూపులు కాదు, పద.
ఏహ ఉండు, ఈ అమ్మాయిని చూసి కొద్ది చూడాలనిపిస్తుందిరా.
మనం ఇప్పుడు ఎవరన్నా చూశారనుకో మన అంతు చూస్తారు. లే లే లే.
ఏంటయ్యా వెతుకుతున్నావు?
పర్సు పడిపోయిందండి.
అయ్యయ్యో,
దాని వాటికంగానే మీ లోపల పని బాగా జరిగిందండి.
నీ దైవాలు బ్రహ్మాండంగా పూర్తయింది.
రేపు వచ్చండి బాబు, మర్చిపోకుండా ఫుల్ కోఆపరేషన్ ఇచ్చాను.
అలాగే ఎర్లీగా వచ్చేది.
వచ్చేస్తాం, గుడ్ నైట్.
Good night.
Good night. అబ్బో, ఇది ఎవరితో బాయ్ ఫ్రెండ్స్ హోల్సేల్గా మెయింటైన్ చేస్తుంది. ఆహా, అదిరింది.
అవును అదిరింది.
ఓహో సూపర్.
అవును సూపర్.
ఇప్పుడు ఏం చేద్దాం గురు? పట్టుకెళ్ళి చమలాలు అమ్మేద్దామా?
నా లవర్ నమ్మేస్తావా?
లవరా? లవరెవరు గురు?
అదేరా, నిన్న రాత్రి లేడీస్ హాస్టల్లో చూసిన నా ఐశ్వర్య రాయి.
ఏంటా రాయ్ అంత బాగా నచ్చేసిందా నీకు?
నచ్చటంలో అలా ఇలా కాదు, కిలోమీటర్ అంత నచ్చేసింది. అదిగో నా డ్రీమ్ గర్ల్ నా కోసం హాస్టల్ నుంచి లేచిపోయి వచ్చేస్తుంది.
గురు గురు
ఏంట్రా మంచి రొమాన్స్ లో ఉండగా డిస్టర్బ్ చేస్తావు?
నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోవటం బెటర్.
ఇప్పుడే కదరా ప్రేమించాను, అప్పుడే మర్చిపోమంటావేంటి? నా మనసంతా ఆ అమ్మాయి పోస్టులతో నిండిపోయింది.
అయితే ఓ పని చేయి, ఓ బతుకున్న మేకను మింగే, కడుపులో ఉన్న పోస్టర్లని ఆ మేక తినేద్ది అనుకున్నాను.
ఏంటి జోకా?
ఇదేంటో తెలుసా? ఆ పిల్ల రాసుకున్న డైరీ. లాకర్ నెంబర్లు ఏమైనా ఉన్నాయేమో రాత్రి నొక్కేశాను. కానీ ఇందులో తనకు కాబోయే భర్త ఎలా ఉండాలో రాసుకుంది.
ఏం రాసింది?
నాకు కాబోయే మొగుడు పెద్ద అందగాడై ఉండక్కర్లేదు,
నా గురించే రాసింది, ఎప్పుడో చూసుంటది.
కులం మతం ఏదైనా పర్వాలేదు.
వెరీ గుడ్, అవేంటో మనకు తెలియదు కదా.
అసలు పాయింట్ ఇక్కడ ఉంది. నాకు కాబోయే భర్త వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి.
ఉంటాం.
ఎలా ఉంటా? పొట్టగోతే కత్తులు బ్లేడ్లు తప్ప అక్షరం ముక్కలేదు.
హోరి నా ఎల్బోర్డు, ఇప్పుడు నువ్వు పోలీసుని ఎలా గుర్తుపడతావు?
కాకి డ్రెస్ వేసుకుంటే, నల్ల కోట్ వేసుకుంటే,
మరి లాయర్ని, మరి డాక్టర్ని, నర్సుల్ని?
తెల్ల డ్రెస్ వేసుకుంటే,
అలాగే వెల్ ఎడ్యుకేటెడ్ కూడా డ్రెస్ ఉంటుంది. ఏంట్రా అంతా చీర కట్టిన చెక్కిలని చూసినట్టు వింతగా నన్నే చూస్తున్నారు?
ఇంత పెద్ద సిటీలో వెల్ ఎడ్యుకేటెడ్ ఎవడో లేడు, నువ్వు ఒక్కడే అన్నావు, అందుకే తెగ చూసేస్తున్నారు.
ఓహో, అయితే గ్యారంటీకి మనం పడిపోద్ది అనమాట.
ఇంతకీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
హాస్టల్కి
అక్కడే ఉంది, మొత్తం కొట్టుకొచ్చేసాం కదా.
కొట్టుకొచ్చి తిరిగి ఇచ్చేయటానికి.
తిరిగి ఇచ్చేస్తావా? ఇది అన్యాయం.
నా ప్రేమకు న్యాయం జరగాలంటే ఇదే న్యాయం.
Silence, silence, silence. మాట్లాడుకోవడం ఆఫ్ చేసి ఎవరెవరు ఏమేమి వస్తువులు పైన చెప్పండి, నోట్ చేసి పోలీస్ రిపోర్ట్ ఇస్తా.
రెండు గాజులు రెండు దిద్దులు పోయాయి మేడం. రెండు గాజులు పోయాయి మేడం. నాది వాచ్ పోయింది మేడం.
నా పర్సు కూడా పోయింది మేడం, నిన్న నెల జీతం తీసుకున్నాను.
Shut up rascal.
Rascal.
ఒక నైట్ వాచ్మెన్ గా పనిచేస్తూ దొంగలు పడకుండా కాపాడాల్సింది పోయి సిగ్గు లేకుండా పర్సు పోయిందని చెప్తావా?
పోయి చెప్తావా?
ఇదిగో నీ పర్సు.
పర్సు.
బాబు, ఎవరు నువ్వు?
వెల్ ఎడ్యుకేటెడ్ అండి.
అవును, ఈ పర్సు నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
దొంగతనం చేస్తే వచ్చింది.
కరెక్ట్. రాత్రి మీ ఇద్దరు దొంగతనం చేయడానికి వచ్చారు ఇక్కడికి.
మేం దొంగతనానికి రావటం ఏంటో పిచ్చనా వాచ్మెన్.
పిచ్చనా వాచ్మెన్.
ఈ హాస్టల్లో పడ్డ దొంగలు రాత్రి మా ఇంటికి వచ్చి దొంగతనం చేయబోతుంటే వాళ్ళని పట్టుకుని నాలుగు పీకి వాళ్ళు ఇక్కడ కొట్టుకొచ్చినండి మేము పట్టుకొచ్చాం.
పట్టుకొచ్చాం.
ఏవి, ఎక్కడున్నా?
ఏ ఒకళ్ళే ఒకళ్ళు.